ఓం గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు అమ్మవారు పొందినటువంటి మూడు గుణాల గురించి నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అమ్మవారు ఈ సృష్టిని ఏర్పరచక ముందు ఆవిడ నిర్గుని, ఆవిడైతే ఏ గుణాలనైతే కలిగి లేదు. ఆవిడ ఈ సృష్టిని ఏర్పాటు చేసి, సృష్టిని చేసి దాన్ని స్థితిపరిచి లయం చేయడానికి ఆవిడ మూడు గుణాలను అయితే పొంది ఉంది. ఆవిడ మూడు గుణాలను పొందింది. అవి ఏమిటంటే రజోగుణము, సత్వగుణము, తమోగుణము. ఈ మూడాటికి మూడు శక్తులను ఏర్పాటు చేసింది. అవి ఏమిటంటే ఈ సృష్టిని ఏర్పాటు చేయడానికి ఒక రజోగుణం కలిగినటువంటి శక్తిని ఆవిర్భవింపజేసింది. ఆ రజోగుణం కలిగిన శక్తి ఎవరంటే సరస్వతి, మహాసరస్వతి. ఈ ఏర్పడినటువంటి ఈ సృష్టిని స్థితికారకం చేయడానికి ఆవిడ తన యొక్క శక్తిని సత్వగుణంతో ఒక శక్తిని ఏర్పాటు చేసింది, ఒక శక్తిని ఆవిర్భవింపజేసింది. ఆవిడ ఎవరంటే మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి అనే పేరుతో ఉన్నటువంటి ఈ శక్తి ఏం చేస్తుందంటే ఈ సృష్టిని యావత్తును స్థితికారకం చేస్తుంటుంది. అదేవిధంగా ఈ ఏర్పడినటువంటి ఈ సృష్టిని, స్థితికారకంగా ఉన్న సృష్టిని మళ్ళీ లయం చేయడానికి ఆవిడ తమో గుణం కలిగినటువంటి ఒక శక్తిని ఆవిర్భవింపజేసింది. ఆవిడే మహాకాళి. ఈ మహాకాళి అనేటువంటి పేరు కలిగిన శక్తిని, ఈ శక్తి ఈ లోకాన్ని మొత్తం లయం చేస్తుంది. ఆవిడే లయకారిణి. ఇలా అమ్మవారు ఈ మూడు గుణాలని కలిగి అయితే ఉంది. ఆ మూడు గుణాలు ఏంటంటే రజోగుణము, సత్వగుణము, తమోగుణము. ఈ మూడు గుణాలు ఎప్పుడైతే ఈ సృష్టిని సమస్తమును నడిపిస్తూ ఉంటుంటాయి అన్నమాట. ఈ మూడు గుణాలతో కలిగినటువంటి ఈ దేవతలు సమస్త ఈ సృష్టి యావత్తుని వాళ్ళ ఆధీనంలో ఉంచుకుని సృష్టి స్థితి సంహారము జరిపిస్తుంటాయి. ఈ సత్వ రజో తమో గుణాలు కలిగినటువంటి ఈ దేవతల యొక్క సాధనలను శక్తి సాధనలు అంటారన్నమాట. శక్తి సాధనలను పిలుస్తారు. ఈ శక్తి సాధనలు ఎప్పుడైతే మంత్ర సాధకులు చేస్తారో వాటి ఈ ఈ ఈ దేవతల యొక్క గుణాలు సాధకుడికి ఆపాదించబడతాయి. ఇప్పుడు ఉదాహరణకి తమో గుణం కలిగినటువంటి దేవత sadhana ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ యొక్క శక్తి, వాళ్ళ యొక్క లక్షణాలు సాధకుడిలోకి క్రమేపీ వ్యాపిస్తాయి. ఇప్పుడు మనం ఏంటంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం కలిగినటువంటి దేవతలు ఎవరో తెలుసుకుందాం. సత్వగుణం, మొదటగా సత్వగుణం కలిగిన దేవతలు ఎవరంటే ఉదాహరణకి రాజశ్యామల, లక్ష్మీదేవి, పార్వతీదేవి, ఇలా మాతంగి. మాతంగి అంటే తమో గుణంలో కూడా వేరొక రూపం ఉంది. భువనేశ్వరి, ఇలా సత్వగుణం కలిగిన దేవతలు ఉంటారు. ఈ యొక్క దేవతల సాధనలు సత్వగుణంలో చేస్తారు. అదే రజోగుణం. రజోగుణం అంటే మనకి ఆ రజోగుణం కలిగిన దేవతలు శక్తిని బయటికి ప్రసరింపజేస్తారు. ఉదాహరణకి భువనేశ్వరి, పార్వతి, దుర్గమ్మ, దుర్గామాత ఇలా ఉంటారు ఈ రజోగుణం కలిగినటువంటి దేవతలు. చివరగా ఏంటంటే తమోగుణం. తమోగుణం కలిగిన దేవతలు ఎవరంటే మహాకాళి, బగలాముఖి, తార, చిన్నమస్త, ధూమావతి, ఇలా ఇత్యాది దేవతలు అందరూ వస్తారు. ఈ ఈ ఈ ఏ శక్తి సాధనలు చేసినా, ఈ మూడు గుణాలు కలిగినటువంటి ఏ దేవతల సాధనలు చేసినా ఆ యొక్క సాధకుడు చివరగా కల్పాంతంలో పూజించవలసింది ఎవరినంటే ఆ పరదేవత అయినటువంటి ఆ జగన్మాతకే చెందుతాయి. వారి యొక్క పూజలు అయితేనో, వారి యొక్క సాధనలు ఏ అయితేనో మొత్తం సృష్టి స్థితి సంహారం అంతా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంలోనే జరుగుతుంది. నేను చాలా మట్టుకైతే మీకు తెలియజేయడానికి ప్రయత్నించాను. ముఖ్యంగా ఏంటంటే ముందు వీడియోలో అమ్మవారి రూపాలు మీకు తెలియజేశాను. ఈ వీడియోలో అయితే అమ్మవారి యొక్క గుణాలు, ఆ గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు నేను తెలియజేశాను. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా సత్వ, రజో, తమో గుణాలు, ఈ మూడు రకాల గుణాలు కూడా ఏంటంటే సాధకుడికి ఆపాదించబడతాయి. సత్వగుణం, ప్రతి దేవతకి సత్వగుణం ఉంటుంది, తమో గుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాడు ఎంచుకున్నటువంటి ఆ sadhana బట్టి ఉంటుంది. ఎవరైతే తమోగుణం సాధనలు అయితే ఎవరైతే చేస్తారో, అంటే మహాకాళి ఈ అమ్మవారి యొక్క సాధనలు ఎవరైతే చేస్తారో క్రమేపీ సాధకుడిలోకి ఉగ్రం, ఉగ్రం అంటే కోపం, తమోగుణం ఆటోమేటిక్గా వాళ్ళలోకి ప్రవేశిస్తుంది. అంటే వారు దాన్ని అణుచుకుని అయితే ముందు ఉంటారు. ఎప్పుడైతే ఒక్కసారి కానీ ఆ సాధకుడిని ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళలోంచి తమోగుణం దేవతే కనిపిస్తుంటుంది. తమోగుణం కలిగినటువంటి దేవతే వాళ్ళలో కనిపించి మహా ఉగ్రంగా ఉంటారు. వాళ్ళు సాధకులు ఎప్పుడు కూడా కోపంతో ఉంటారు. ఇలాగేంటంటే మనకి ఈ మూడు రకాల దేవతలు మూడు రకాల విధాలుగా మనకి మూడు గుణాల్లో మనకి sadhana చేసుకోవడానికి మనకి అమ్మవారు అనుగ్రహించారు. నాకు తెలిసి మీ అందరికీ నేను అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేశానని నేను అనుకుంటున్నాను. తర్వాత వీడియోలోని నేను ఇంకాస్త ముందుకెళ్ళి ఈ ఈ మంత్రాలు, ఈ మంత్ర సాధనలు ఈ గుణాలతో, ఈ సాత్విక రాజస తామస గుణాలతో ఏ ఏ విధంగా mantra sadhana అయితే చేస్తారో నేను మీకు తెలియజేస్తాను. ఓం గురుభ్యో నమః.